అందరినీ కలవాలి అని చెప్పి అభ్యర్థించిన మేరకు సరే వెళదాము, ఈ రకంగా స్నాక్ పెడతారు, కాస్త తినేసి వెళ్ళిపోదాం అన్నట్టు వచ్చారు. అయితే వచ్చిన తర్వాత మాట్లాడాలి అని అంటే ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి పరిస్థితి. అయితే ముందుగా మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య చైర్మన్గా నియామకం కావటం ఖచ్చితంగా ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆశ ఉన్నది. కూటమి ఏ స్థాయిలో ఉన్నా సరే ప్రజల్లో అంటే గడిచిన కొంతకాలం విసిగి వేసారిపోయినటువంటి ప్రజలు ఒక మంచి మార్పు వస్తుంది కూటమి మాధ్యమంగా అనేటువంటి ఒక ఆశాభావంతో రాష్ట్రంలో కూటమిని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కనుక మన మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం మరవకూడదు. కూటమిగా మనని ప్రజలు ఆశీర్వదించిన ఒకవేళ మీరు కనుక సవ్యమైనటువంటి మార్గంలో నడవకపోయినా, లేకపోతే సుపరిపాలనని మాకు అందించకపోయినా, నిర్ణయం చేసేటువంటి సత్తా మాకు ఉన్నది అని చెప్పి ప్రజలు ఈ ఎన్నికల్లో తెలియజేశారు అని నేనైతే భావిస్తాను. కనుక ఖచ్చితంగా ఏదైతే మార్పు ఇవాళ ప్రజలు ఆకాంక్షిస్తున్నారో ఆ రకమైనటువంటి మార్పుని నిడదవోలులో సైతం అందించవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. సవాళ్ళు ఎన్నో, ఖచ్చితంగా మన దగ్గర ఆర్థిక వనరులు లేవు. అంటే రాష్ట్రం బాగా ఇప్పుడు కొంచెం ఆర్థికంగా చితికిపోయినటువంటి నేపథ్యంలో ఆర్థికంగా ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన, ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూర్చుకోవాలి అనేటువంటి ఒక ఆందోళన, వీటన్నిటి నేపథ్యంలో మన ముందు కూడా సవాళ్ళు ఎన్నో రావచ్చు. కానీ సవాళ్ళని అవకాశంగా మలుచుకోగలిగినటువంటి సామర్థ్యం కూడా మీ అందరిలో ఉన్నది అని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. Out of the box thinking అంటారు చూడండి, విలక్షణంగా ఆలోచించడం, విలక్షణంగా ఆలోచిస్తూ మనకి ఈ మున్సిపాలిటీ కూడా ఏ విధంగా మనం వనరులు సమకూర్చుకోవాలి, పెంచుకోవాలి, వాటిని ప్రజలకి వినియోగించుకోవాలి అనేటువంటి విషయాల మీద ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరించవలసినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు, చైర్మన్ మీద కూడా ఉన్నటువంటి నేపథ్యం. ఇందాకన్నాను, ప్రజలు ఎంతో నమ్మకంతో విశ్వాసంతో మన వైపు చూస్తున్నారు. వాళ్ళ నిడదవోలుకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా చెత్త అనేది ఒక పెద్ద సమస్యగా ఉన్నటువంటి అంశం మన అందరికీ తెలుసు. డంపింగ్ యార్డ్స్ లేవు, ఎక్కడ పడితే అక్కడ కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి వాతావరణం మనం నిడదవోలులో చూస్తున్నాం. అయితే దానికి కూడా కొత్త టెక్నాలజీస్ వచ్చాయి. మనం చెత్తనంతా కూడా సేకరించి ఒక చోటుకు తీసుకుని వెళ్తే దాని నుండి విద్యుత్తుకు మాత్రమే కాకుండా ఎరువు కూడా తయారు చేసుకునేటువంటి అవకాశం, ఇవాళ కేవలం ఎరువు కాదు గ్రీన్ కోల్ కూడా తయారు చేసుకునేటువంటి అవకాశం. స్టీల్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో సాంప్రదాయమైనటువంటి బొగ్గు మాత్రమే కాకుండా దాంట్లో 25% గ్రీన్ కోల్ని కూడా కలపాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశం.
కనుక అది ఒక అవకాశంగా మనం చూసుకోవాలి. అంటే వనరుల్ని మనం పెంచుకునేటువంటి దిశగా కనుక ఆలోచిస్తే అది కూడా ఒక అవకాశం మనకి. అదే విధంగా ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది. ఇళ్ల మీద సోలార్ ప్యానెల్స్ పెట్టించి ప్రజలకి విద్యుత్ ఏదైతే బిల్లులు మేము భరించలేకపోతున్నాం అనేటువంటి భావన ప్రజల్లో ఉన్నదో దాన్ని ఒకంత వారికి ఊరట అందిస్తూ దాన్ని ఆ ఇబ్బందిని తొలగించేటువంటి ఒక అవకాశం కూడా ఇవాళ మన ముందున్నది. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద ఇచ్చేటువంటి ఇంటింటికి కుళాయి, కుళాయి మాధ్యమంగా నీరు, అది.